నమస్తే, నా పేరు రాజేష్ నాయక్, ఉస్మానియా యూనివర్సిటీ బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు ఎన్ఎస్యుఐ కాంగ్రెస్కి సంబంధించిన విద్యార్థి విభాగ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎడవల్లి వెంకటస్వామి అనే అతను ప్రమాణ స్వీకారం చేయబోతున్నా ఉన్నారు. అసలు ఈ ఎడవల్లి వెంకటస్వామి యొక్క మూలాలు గమనిస్తే ఇతను తెలంగాణ సంబంధించినవాడు కాదు. ఇతను మొత్తానికి మొత్తం ఆంధ్రకు సంబంధించిన విద్యార్థి నాయకుడు. అతని యొక్క హౌస్ నెంబర్ ఆంధ్రలో అతని యొక్క హౌస్ నెంబర్ 1-197 చిన్న కొత్తపల్లి మండలము, అదేవిధంగా బాపట్ల నియోజకవర్గం, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి. ఇతనికి ఎన్ఎస్యుఐకి సంబంధం ఏంది? ఇతనికి తెలంగాణ రాష్ట్రానికి సంబంధం ఏంది? అసలు ఇతను ఎవరు? తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటిదనేది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జనాలలో, ప్రజల్లో కానీ, తెలంగాణ మేధావుల్లో కానీ అదో రకమైన భయాందోళనకరమైనటువంటి చర్చ జరుగుతూ ఉన్నది. అసలు ఆంధ్రకు సంబంధించిన వాళ్లకు పదవులు ఇవ్వడం వెనకాల కారణం ఏంది అంటే, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆంధ్రకు సంబంధించిన వాళ్ళని ఎంకరేజ్ చేసి ఆంధ్రకు సంబంధించిన పెట్టుబడులదారులను ఇటు తీసుకొచ్చి ఇక్కడ ఉన్న దాన్ని దోచుకుపోవడానికి అలా కుట్ర పెద్ద పెద్ద ఎత్తున కుట్ర జరగబోతా ఉన్నది. అదేవిధంగా అసలు తెలంగాణ రాష్ట్రం మీద ఈ ముఖ్యమంత్రికి ఎటువంటి ప్రేమ, వాత్సల్యం, కరుణ ఉన్నట్టు కనపడతా లేదు. మొన్నటికి మొన్న రాజ్యసభ సీటును కూడా పక్క రాష్ట్రకు సంబంధించిన వ్యక్తి కేటాయించడం వెనకాల కూడా పెద్ద ఎత్తున కుట్ర దాగి ఉన్నదని మాకు అనుమానం కలుగుతా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి యువకులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. అటువంటి వాళ్లకు ఇలా పదవులు ఇవ్వాల్సింది పోయి ఆంధ్రకు సంబంధించిన వాళ్లకు పదవులు ఇవ్వడం వెనకాల ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి కుట్ర అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. తస్మాత్ జాగ్రత్త. అరే బల్మూర్ వెంకట్, ఇవాళ నువ్వు ఎమ్మెల్సీ పదవి రావడానికి కారణము విద్యార్థి విభాగమే. ఇవాళ నువ్వు ప్రభుత్వంలో కీలక బాధ్యతగా ఉన్నావంటే విద్యార్థి విభాగమే. నాడు కేటీఆర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన నువ్వు ఇవాళ ముక్కు నేలకు రాయాలి కొడక. ఎందుకు చెప్తున్నావు అంటే, బల్మూర్ వెంకట్ అనే అతను కేటీఆర్ గారి మీద పదే పదే, కేటీఆర్ 2 సంవత్సరాలు ఆంధ్రలో చదువుకున్నాడు, అతనికి సంబంధించిన మూలాలు ఆంధ్రలో ఉన్నాయని మాట్లాడిన ఈ దొంగ ఇవాళ ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ అనేది ఎట్లా ఆంధ్రకు సంబంధించిన విద్యార్థులకు ఇస్తారండి? కాబట్టి దీని యొక్క వెనకాల పెద్ద ఎత్తున కుట్ర దాగి ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావి వర్గం, విద్యార్థులు, యువకులు ఏకమై ఇలాంటి రేపటి రోజున చాలా దాడులు జరగబోతున్నాయి తెలంగాణ మీద. తస్మత్ మనం ముందే జాగ్రత్త పడాలి. కాంగ్రెస్ లో ఉన్నటువంటి నాయకులు, కాంగ్రెస్ లో ఉన్నటువంటి పనిచేసినటువంటి కాంగ్రెస్ నిజాయితీ పరుల నాయకులు మీరు జాగృతం కావాలి. ఇలాంటి దొంగలకు ఆ పదవులు వస్తున్నాయనంటే మీరు జాగృతమయ్యి అధిష్టానం మీద కొట్లాడే మీరు కార్యాచరణ రూపొందించాలి. దయచేసి చెప్తున్నా, ఇప్పటికైనా మానుకోండి. ఆంధ్ర ప్రాంత ప్రజలకు కానీ ఆంధ్ర పెత్తందారులకు కానీ ఇక్కడ పదవులు ఇస్తే మేము సహించబోము. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళకే పదవులు రావాలి. ఇవాళ మీరు కేటీఆర్ గురించి మాట్లాడిన దొంగలకు ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము. మీరు ఇవాళ పకడ్బందీ ఆధారాలు ఉన్నాయండి మా దగ్గర. ఇతను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో ఇతను ఓటు హక్కు కూడా ఆంధ్రలో ఉన్నది. ఇతనికి ఆంధ్రలో ఉన్న ఓటు హక్కు ఇవాళ ఎట్లిస్తారు అనేది ఒక రకమైన ప్రశ్న. కాబట్టి రేపటి రోజున మీరు పదవులు ఈ ఎన్ఎస్యూఐ ప్రెసిడెంట్గా ఈ వెంకట స్వామిని తీసేసి ఎవరికైనా ఇవ్వండి, కానీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన, తెలంగాణ రాష్ట్రంలో చదువుకున్న, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడిన, తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమంలో ఉన్నటువంటి విద్యార్థి నాయకులకే ఇవ్వాలి. ఇలాంటి ఆంధ్ర నాయకులకు ఇస్తే మాత్రము మేము సహించబోము. మేము మీకు అల్టిమేట్ జారీ చేస్తా ఉన్నాము. జై తెలంగాణ.